నాబిడ్డకు క్షమాభిక్ష పెట్టండి జీవిత ఖైదీ యుగంధర్ తల్లి చెంగమ్మ, చెల్లి మేఘన, చిన్నాన్న హరిబాబు ఆవేదన వ్యక్తం చేస్తూ అభ్యర్థించారు. ఏర్పేడు మండలం జంగాలపల్లి గ్రామంకు చెందిన యుగంధర్ రెండు వేల ఏడులో ఓ హత్య కేసులో నిందితుడిగా పోలీసు రికార్డుల్లోకి ఎక్కాడు. అప్పటికి డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతూ అర్ధాంతరంగా ఆపేశాడు. ఆ తర్వాత హత్య కేసులో నిందితుడిగా ఉన్న యుగంధర్కు రెండు వేల పదకొండు జూన్ ఇరవై తొమ్మిదిన యావజ్జీవ కారాగార శిక్ష పడింది. అప్పటి నుండి కడప కేంద్ర కారాగారంలో జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. జైలు అధికారుల ప్రోత్సాహంతో ఉన్నత చదువులు చదువుతూ నాలుగు డిగ్రీలు, మూడు పీజీలు సాధించాడు. ఈ నెల సెప్టెంబర్ ముప్పయో తేదీన హైదరాబాద్లో గోల్డ్ మెడల్ అందుకోబోతున్నాడు. హత్య కేసులో దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుండి జీవిత ఖైదును తన కుమారుడు యుగంధర్ అనుభవిస్తున్నాడని అతని తల్లి చెంగమ్మ, సోదరి మేఘన, బాబాయ్ హరిబాబు ఆవేదన వ్యక్తం చేశారు. చదువుల్లో గోల్డ్ మెడల్ సాధించాడని, కారాగారంలో సత్ప్రవర్తన కలిగి ఉన్నాడని అధికారులు, ప్రభుత్వం తమ ఆవేదన గుర్తించి తమ బిడ్డకు క్షమాభిక్ష పెట్టి విడుదల చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, మంత్రి నారా లోకేష్కు వారు వేడుకున్నారు. యుగంధర్ తండ్రి కొడుకు కోసం ఎదురుచూసి ఎదురుచూసి రెండు వేల ఇరవై నాలుగులో ప్రాణాలు విడిచారని ఆవేదన వ్యక్తం చేశారు. వృద్ధాప్యంలో ఉన్న తనను చూసుకునే దిక్కులేరని దయ ఉంచి తమ బిడ్డకు సత్ప్రవర్తన కింద తమ బిడ్డను విడుదల చేయాలని వారు విజ్ఞప్తి చేశారు.
నా పేరు చెంగమ్మ, మా జంగాలపల్లి గ్రామం, ఏర్పేట మండలం. నా కొడుకు చదువుకున్నాడు, ముందు గోల్డ్ మెడల్ కొట్టినాడు. మళ్ళీ రేపు ముప్పై తేదీ కూడా గోల్డ్ మెడల్ కొడుతున్నాడు. నాకు కావాల్సిన న్యాయం ఒకటి కావాలి సార్. న్యాయం తెలిపి చంద్రబాబు నాయుడికి, లోకేష్ గారు చెప్పి నాకు నా కొడుకు క్షమాభిక్షను పెట్టాలని కోరుకుంటున్నాను సార్. అందుకే న్యాయం చేయాలి సార్. నాకు ఒకటే కోరుకున్నాను సార్, నాకు ఇంకేం వద్దు సార్. మా ఇంటి నా కొడుకు కోసమే చనిపోయినాడు సార్. మా ఇంటి మాట ఎత్తే మా ఇంటి ఆయన కలవరించి కలవరించి చచ్చిపోయినాడు సార్. కొడుకు రేపు వస్తాడు, మాపు వస్తాడని ఎదురు చూసి ఎదురు చూసి చచ్చిపోయినాడు సార్. నన్ను చూసుకునే వాళ్ళు ఎవరు సార్? నన్ను ఎవరు చూసుకునే వాళ్ళు లేరు. కాబట్టి నా కొడుకు వస్తే నన్ను చూసుకుంటాడు సార్. దయచేసి నాకు న్యాయం చేయండి సార్. నేను కోరుకునేది ఒకటే సార్, నా బిడ్డ ఎంతో అనవసరం పడుతున్నాడు ఆ జైల్లో, నరకం అనుభవిస్తున్నాడు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాల పద్దెనిమిది సంవత్సరాలు నరకం అనుభవిస్తున్నాడు. కాబట్టి దయచేసి నా కొడుకు న్యాయం చేయండి సార్. క్షమాభిక్షను పెట్టించింది సార్ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు సార్, ఎంత నాకు క్షమాభిక్షను పెట్టించాలా. నేను కోరుకునేది ఒకటే, ఇది బాధ, నేను పడ్డ బాధ ఏ తల్లికి రాకూడదు. నేను కోరుకునేది ఒకటే, నాకు న్యాయం కావాలా, న్యాయం చేయండి.
నేను ఇన్ని రోజులు కాంచి ఏమనుకోవాలా, ఇన్ని రోజులు కాంచి ఏమనుకోక నాకేమీ తెలియదు. నేను చదువుకోలేను దాన్ని, నాకు మాట్లాడుకో సరిగా తెలియదు. ఏదేది మాట్లాడినా నాకు అర్థం కావు. కళ్ళు చూపులు తగ్గిపోయినది. నన్ను చూసుకునే వాళ్ళు ఎవరు? నా బిడ్డ ఇస్తే నన్ను చూసుకుంటాడు కాబట్టి ఎదురు చూస్తా ఉండ. కళ్ళు కాయలు కాస్తున్నాయి. ఏ పొద్దు వస్తాడో రేపు వస్తాడని ఎదురు చూస్తా ఉండ. న్యాయం చేయమని ఎవరిని అడిగినా ఎవరు అని చెప్పినా కూడా జవాబు చెప్పట్లా. న్యాయం చేయండి నాయన నా బిడ్డకైనా అంటే ఒకరు పట్టించుకోవట్లా. ఎవరు చేస్తున్నారు సార్ న్యాయం? పేదవాళ్ళకి ఒక న్యాయం, మగవాళ్ళకి ఒక న్యాయమా? ఎంతగా పేదవాళ్ళు అనుకో పేదవాళ్ళకి ఒక న్యాయం హెల్ప్ చేసేదానికి కూడా లేదు సార్ మా ఊళ్ళో. ఎవరు చేయట్లేదు సార్. నాకు ఈ పొద్దు వస్తాడో రేపు వస్తాడో ఎదురు చూస్తా ఉండ. నాకు న్యాయం కావాలా.
నమస్కారం సార్, నా పేరు మేఘనా సార్. యుగంధర్ వాళ్ళ చెల్లెలు సార్. మాది ఏర్పేడు మండలం జంగాలపల్లి గ్రామం సార్. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో మేము తిరుపతి కాపురం వెళ్ళాం సార్. అప్పుడు నాకు ఫోర్ ఇయర్స్ సార్. అన్న చదువుకునేవాడు, మేము సెవెంత్ వరకు చదివాము. అలా షాప్కి వెళ్ళేదాన్ని సార్. అమ్మ, నాన్న, అక్క, పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పనిచేసేవాళ్ళు సార్. అన్నయ్య చదువుకునేవాళ్ళు. స్టార్టింగ్ నుంచి అన్నయ్య టాపర్ సార్. క్లాస్ ఫస్ట్ నుంచి కూడా బాగా చదివేవాడు వాడు. చదువు అంటే అంత ఇష్టం వాడికి. శిక్ష వేశారు సార్. పోరాడింది పోరాడింది. ఇంకా కొంచెం నాకు తెలుసుకున్నాక అన్న కోసం పోరాడాలా, ఇంకెవ్వరు లేరు మనకి అని బాగా చూసుకోవాలా అన్న ఒక కాన్సెప్ట్ నాకు కలిగింది సార్. అలా విచారిస్తే సహాయం చేసే వాళ్ళు ముందుకు రాలేదు సార్. ఎవరు తెలిసిన వాళ్ళని అడిగాం సార్, ఎవరు సహాయం చేయలేదు సార్. అదేమంటే డబ్బున్న వాళ్ళకి విలువ చూపిస్తున్నారు సార్, పేదవాళ్ళకి విలువ చూపించడం లేదు సార్. అన్న బాగా చదివారు, జైల్లోకి వెళ్ళినా కూడా బాగా చదివి బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యి మంచి పేరు తెచ్చుకున్నారు సార్. అలా జైలు వాళ్ళు కూడా సత్ప్రవర్తన కింద కూడా ఒక అర్జీ పెట్టలేదు సార్. అది ఎందుకు ఏమి అని మేము చర్చించలేదు సార్. వాళ్ళని వాళ్ళ మనసాక్షి కూడా తెలియాలి కదా సార్. ఏమిరా మంచిగా చదువుతున్నాడు బిడ్డ, ఏమి ఈ అబ్బాయి చేస్తున్నాడేమో అన్న ఒక ఇది ఎవరూ లేదు. గత ప్రభుత్వంలో అర్జీలు కూడా పెట్టాం సార్ మేము, రెండు వందల పైన అర్జీలు పెట్టాం సార్. ఎవరు స్పందించలేదు సార్. రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టాము, రాష్ట్రానికి ఈ హైకోర్టుకి పెట్టాము సార్. అయినా ఏమి సమాధానం లేకపోయింది సార్. అమ్మ ఒకటే బాధపడుతూ ఏడుస్తుంది. ఎన్ని రోజులు ఓదార్చాం సార్ మేము, ఒక రోజు ఉండి పోయేవాళ్ళం సార్. అలానే ఎక్కువ రోజులు ఉండలేం కదా సార్. ఆమెకి హెల్త్ బాగాలేకుండా ఉంది. నాన్న చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు సార్, ఈ ప్రభుత్వంలో వస్తారు నా కొడుకు, ఈ ప్రభుత్వం వస్తారు అన్నారు. గత ప్రభుత్వంలో ఎదురు చూసి ఎదురు చూసి నాన్న మరీ కుంగిపోయాడు సార్. యాభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం ప్రభుత్వం నమ్ముకున్నాడు నాన్నగారు. ఆ ప్రభుత్వం అన్న న్యాయం చేస్తుంది అన్న ఒక నమ్మకం సార్ ఆయనకి చూసా. కానీ బయటపడేవాడు కాదు. నాన్నకి ఏడ్చేది తెలియదు సార్. సార్ నాన్నగారిది వస్తాడు నా కొడుకు వస్తాడు నన్ను చూసుకుంటాడు అని అనుకున్నారు సార్. మరి ఏమైందో సార్, ఈ ప్రభుత్వం కూడా మనకు న్యాయం చేసేటట్టుగా లేదు అన్నారు. ఒక మాత్ర కూడా మింగింది లేదు సార్, ఒక వ్యాధి కూడా లేదు సార్ నాన్నగారికి. ఒక బీపీ షుగర్ ఏమీ లేదు సార్, బాగా యాక్టివ్గానే ఉన్నారు. కానీ బయటపడేవాళ్ళు కాదు సార్. అమ్మ అన్న ఏడ్చేది నాన్న బయట పడుకుంటానే, వస్తాడు నా కొడుకు, వస్తాడు నా కొడుకు కళ్ళు కాయలు కాసుకుని చూసాడు సార్. అన్న అంటే నాన్నకు అంత ఇష్టం సార్. ఆడబిడ్డల మీద కూడా ఉండదు సార్. వాళ్ళ కొడుకు అంటే అంత ఇష్టం సార్. నా కొడుకు కావాలి కావాలి అనుకున్నారు సార్. అట్లే కొడుకు పుట్టాడు, మంచిగా చదివాడు, మంచి ర్యాంక్ తెచ్చాడు. గోల్డ్ మెడల్ తెచ్చినప్పుడు కూడా సార్ నాన్న సంతోషపడ్డారు సార్. నాకున్నాం సార్. వాడికి అడ్డుగోడలు తొలగించి వాడికి క్షమాభిక్ష కావాలి సార్. అదే మా పోరాటం సార్. దయచేసి వాడిని క్షమించి, మంచి ర్యాంకుతో ఉన్నాడు, చట్టప్రవర్తన కింద బాగున్నాడు సార్. వాడికి క్షమాభిక్ష వచ్చేటట్టుగా మీరు కనికరించాలి సార్. ఇదే మా మొర సార్. మా మొర ఎవరు ఆలకించడం లేదు సార్. మీరన్నా దయ చూపించండి సార్, మీకు పుణ్యం ఉంటుంది సార్. మా అమ్మ రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం సార్ మేము.
సార్ నా పేరు హరిబాబు సార్. హరిబాబు సార్, మా ఊరు జంగాలపల్లి సార్. మా అన్నోళ్ళు నా పెళ్ళి కాకముందుగానే తిరుపతికి వెళ్ళిపోయినారు సార్. నా పెళ్ళి చేయకనే వాళ్ళు బతుకు తెరువుకి వెళ్ళిపోయినారు సార్. వాళ్ళు మా మా వదిన వాళ్ళ బావ వాళ్ళు తోడుకుని వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత ఆడ యూనివర్సిటీ కాలేజీలో పనిచేస్తా చదువుకుంటున్నారు సార్. మా అన్న కొడుకు చదువుకుంటా ఉంటే ఆడేవరంటే ఫ్రెండ్స్ వచ్చి వీడి దగ్గర క్లవర్ సార్, కాలేజీకే క్లవరు, క్లవర్ దగ్గర చేపించుకుంటున్నారు సార్. ఆడేం జరిగిందో వాళ్ళ ఇంటికి వచ్చి పోతా ఉన్నప్పుడు ఆ పిల్లకాయలు ఏదో అటాచ్ అయినారండి సార్. అటాచ్ అయ్యేకాడికి కొన్ని రోజులకి ఆ అబ్బాయి కొడుకుని కిడ్నాప్ చేసుకుని వెళ్ళిపోయినారు సార్. వెళ్ళిపోయిన తర్వాత ఆ నేరం మా ఓని మీద మోపించి ఈ కేసు ప్రూఫ్ చేసి పంపించినారు సార్ జైలుకి. ఇప్పటికి పద్దెనిమిది ఏళ్ళు పూర్తయింది సార్. మా అన్న దాని గురించి ఆలోచించి ఆలోచించి కుషించి కుషించి చనిపోయినారు సార్. గత రెండు సంవత్సరాల ముందుగా, రెండు సంవత్సరాలు అయింది సార్ మా అన్న చచ్చిపోయినారు సార్. ఇప్పుడు మా వదినకి కళ్ళు ఒప్పించారు సార్, మంచంలో ఉండాలి సార్. ఆమె భవిష్యత్తు గురించి నేనే ఎదుర్కొంటున్నాను సార్. నేను కౌలుకు పైరు పెట్టి తిండి తిప్పలు ఆమెను సాగుతున్నాను సార్. ఇది అతను ఆమె కొడుకు వస్తే ఆమె కొడుక్కి అప్పగిచ్చేద్దామని నా కోరిక సార్. కాబట్టి క్షమాభిక్ష పెట్టాలని ప్రభుత్వాన్ని తెలియపరుచుకుంటున్నాను సార్.